నేను కెనడా వెళ్ళాలి అనుకుంటున్నా నాన్న. కెనడా వెళ్తే లక్షల్లో సంపాదించవచ్చు. ఇక్కడ ఉండే కన్నా నేను అక్కడికే వెళ్తాను అని మనోజ్ అడుగుతూ ఉంటాడు సత్యంని. ఇంకా పద్నాలుగు లక్షలు పెట్టాలంటే నా వల్ల కాదు అని సత్యం అనేసరికి, ఈ ఇల్లు ఉంది కదా, ఈ ఇల్లు తాకట్టు పెట్టి ఇస్తే డబ్బులు వస్తాయి కదా అని అంటాడు మనోజ్. మరో ప్రభావతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక సత్యం కూడా షాక్ అవుతూ ఉంటాడు. మీనా వాళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. అత్తయ్య ఏం చేస్తారా అని చెప్పేసి అయితే చూస్తూ ఉండిపోతారు. ఇక బాలు అయితే మనోజ్ని ఆనిముత్యం ఎంత ఎంత దినిగా అడుగు ఆనిముత్యం ఎంత చక్కగా అడుగుతున్నాడో ఈ జాతిరత్నానికి ఇచ్చి అమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. అలా అనగానే ఏంటి పద్నాలుగు లక్షల మళ్ళీ అంత డబ్బు పెట్టి నీకు అంత ఊడ్చేస్తే మేము ఎలా బతకాలి, మేమేంచి ఊరు రోడ్డున పడాలా, మా నేనైతే రూపాయి ఇవ్వను, నచ్చితే వెళ్ళు లేకపోతే మానే, నాకు సంబంధం లేదు అని అనేసరికి సత్యం అయితే అలా చూస్తూ ఉంటాడు మనోజ్ వైపు. పాపం మనోజ్ నోరు విరిచి అడిగాడు, అత్తయ్య ఇచ్చేయొచ్చు కదా అని రోహిణి అంటూ ఉంటుంది. ఏంటమ్మా నోరు విడిచి అడిగాడా, అంత జాలి ఉంటే మీ నాన్నని మీ నాన్నని అడిగేసి నీకు ఇవ్వు అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక రోజు రోహిణి అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. మనోజ్ కూడా అవును కదా అని అయితే అనుకుంటూ ఉంటాడు. నువ్వు మీ నాన్నని అడిగేసి ఇవ్వలేవు కానీ నాకు మాత్రం సలహాలు ఇస్తావని చెప్పేసి అంటుంది ప్రభావతి. ఇక రోహిణి అయితే షాక్లో అలా ఉండిపోతుంది. నాకు తెలీదు వాడు వెళ్తాడో మానేసుకుంటాడో నాకు అనవసరం, నేనైతే ఇల్లు తాకట్టు పెట్టే ప్రసక్తే లేదు అని చెప్పేసి గట్టిగా చెప్పేస్తూ ఉంటుంది. ఇక బాలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. రోహిణి అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక మనోజ్ కూడా ఏం చేయలేక తలదించుకొని మా అమ్మ కూడా ఆఖరికి మారిపోయింది అనేది అనుకుంటాడు.